यङ्कालसमयमु संध्यादीपाराधनो बुनु तल्ली वरलक्ष्मी वरमुलु एन्नो तल्लि पालसमुद्रुनि पुत्रिकग परन्दामुनि प्राणसखी रावम्मा इटु रावम्मा మాము కరుణించ జగరావమ్మ మెడలో ఎన్నో హారాలు సిగలో ఎన్నో పుష్పాలు నవ్వుతూ వచ్చేనువాయమ్మ మాము కరుణించ జగరావమ్మ సాయంకాల సమయములో సంధ్యాబీపారాధనలో వాచును తల్లి వర లక్ష్మి ఇచ్చును వరమును ఎన్నో తల్లి ధనమును ఇచ్చే ధనలక్ష్మి ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి వరమును ఇచ్చే వరలక్ష్మి సంతానమిచ్చెను సంతానలక్ష్మి అందరూ చేరి రారండి పూలు పండ్లు తేరండి దేవికి అర్చన చేద్దాము దేవి స్వరూపము చూద్దాము సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి ఇచ్చును వరములు ఎన్నో తల్లి మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియోస్